హాయ్ అండి అందరికీ, welcome to the Mahesh show. Lokah chapter one Chandra. ఇదే సినిమాని తెలుగులో lokah chapter one Chandraగా రిలీజ్ చేశారు. మూవీ అయితే జస్ట్ ఇప్పుడే కంప్లీట్ చేసి వచ్చా. సినిమా ఎలా ఉంది చెప్పే ముందు మీరు కనుక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. ఇకపోతే సినిమా చూసాక నాకైతే చాలా నచ్చింది. దానికి కారణాలు అయితే చాలానే ఉన్నాయి, ఒక్కొక్కటిగా చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా ఈ సినిమా ఒక సూపర్ హీరో స్టోరీ, కానీ మనం చూసే రెగ్యులర్ సినిమాలో అయితే కాదు. అలా అని హాలీవుడ్ మూవీస్ కాపీ కూడా కాదు. ఈ మూవీ డైరెక్టర్ మనకు తెలిసిన బెంగళూరుని ఒక కొత్త ప్రపంచంలో చూపించాడు. ఈ సినిమాకి మెయిన్ హీరో అయినా హీరోయిన్ అయినా మన Kalyani గారే. ఈ సినిమాలో ఆవిడకి సూపర్ పవర్స్ కూడా ఉంటాయి. అలాగని ఒక సేవియర్ లా కూడా చూపించలేదు. సినిమా మొత్తాన్ని కూడా మనకి టచ్ అయ్యే ఎమోషన్స్ తో చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఈ సినిమాకి మెయిన్ పాజిటివ్స్ వచ్చేసి సినిమాలో బెంగళూరుని చూపించిన తీరు చాలా కొత్తగా ఉంది. ప్రతి సీన్ లో చూపించిన లైటింగ్ కానివ్వండి, లొకేషన్స్ కానివ్వండి, కెమెరా యాంగిల్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. ఎంతలా అంటే ఈ సినిమా చూస్తున్నంత సేపు కూడా మనం ఆ సినిమాలోనే ఉన్నాం అనే ఫీలింగ్ అయితే కలిగింది. ఒక సూపర్ హీరో సినిమా అనగానే ఎక్కువగా యాక్షన్స్, ఫైట్స్, విలన్స్ గుర్తుకొస్తారు కదా. కానీ ఈ సినిమాలో వ్యక్తిగతమైన భావాలు, కుటుంబం, సంబంధాలు కూడా చూపించారు. అందుకే కథ ఫ్రెష్ గా అనిపించింది. ఈ సినిమాకి మెయిన్ హీరో అయిన మన Kalyani గారి పాత్ర ఒకటే కాకుండా సినిమాలో ఉన్న ప్రతి ఒక్క క్యారెక్టర్ కి కూడా ప్రాధాన్యం అయితే ఇచ్చారు. ముఖ్యంగా Sandy Master చేసిన పోలీస్ పాత్ర అయితే చాలా ఇంప్రెసివ్ గా ఉంది. ఈ సినిమాకి ఇంకొక మెయిన్ హైలైట్ వచ్చేసి background music and action scenes. Action scenes లో వచ్చే మ్యూజిక్ కానివ్వండి, కలర్స్ కానివ్వండి, చాలా స్టైలిష్ గా చూపించారు. సినిమా చూస్తున్నంత సేపు కూడా వావ్ అనే ఫీలింగ్ కలిగింది. ఇలాంటి సీన్స్ అయితే ఒకటి రెండు కాదు, చాలానే ఉన్నాయి సినిమాలో. జాక్స్ బిజాయ్ ఇచ్చిన మ్యూజిక్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకి మరో హైలైట్ అని చెప్పాలి. బట్ ఈ మూవీ వరకు తన మ్యూజిక్ అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్లింది అనే ఫీలింగ్ అయితే కలిగింది. ఇక ఈ సినిమాలో ఏవైనా మైనస్ లు ఉన్నాయంటే కొన్ని సీన్స్ లో కన్నడ, మలయాళం మిక్స్ చేసిన ఫీలింగ్ అయితే కలిగింది. ముఖ్యంగా తెలుగు డబ్బింగ్ లో కొన్ని చోట్ల మాటలు అనేవి సహజంగా రాలేదు అనిపించింది. నాకైతే డబ్బింగ్ లేకుండా ఒరిజినల్ గా ట్రై చేయడమే మంచిదని అనిపించింది. ఇంటర్వెల్ వరకు కూడా సినిమా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. కానీ ఆ తర్వాత ఎందుకో స్లో అయిన ఫీలింగ్ కలిగింది. సినిమాలో ప్రతి క్యారెక్టర్ ని కూడా ప్రాపర్ గా యూజ్ చేశారనిపించింది. కాకపోతే కొన్ని క్యారెక్టర్స్ మాత్రం కంప్లీట్ చేస్తుంటే బాగుండు అనిపించింది. అలాగే కొన్ని సీన్స్ లో అక్కడక్కడ లాజిక్ కూడా మిస్ అయ్యారు అని ఫీలింగ్ అయితే కలిగింది. మొత్తానికి ఈ lokah chapter one chandra చూడాలా వద్దంటే ఖచ్చితంగా చూడాలి, ఖచ్చితంగా థియేటర్ లోనే చూడాలి. నెక్స్ట్ లెవెల్ ఎక్స్పీరియన్స్ అయితే పొందుతారు. ముప్పై కోట్లతో తీసామని చెప్పారు. నాకైతే ఇది వంద కోట్ల సినిమాలా కనిపించింది. దుల్కర్ సల్మాన్ గారు మీరు కొట్టేశారంటే హిట్. ఎందుకంటున్నానంటే ఆయన ఈ సినిమాకి ప్రొడ్యూసర్. ఇక మొత్తంగా చెప్పాలంటే kotha lokah chapter one chandra ఒక బోల్డ్ అటెంప్ట్ అని చెప్పొచ్చు. కొత్తగా చూపించిన ప్రపంచం, స్టైలిష్ యాక్షన్, ఫ్రెష్ స్టోరీ, మొత్తం ఇవన్నీ కలిపి ఒక థియేటర్ ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తాయి. చిన్న చిన్న లోపాలు ఉన్న సినిమా మాత్రం వర్త్ వాచ్ అని చెప్పాలి. ముఖ్యంగా ఇది చాప్టర్ వన్ కాబట్టి తర్వాత చాప్టర్స్ మీద ఇంట్రెస్ట్ కలిగేలా చేసింది. నిజానికి వీళ్ళు ఒక కొత్త యూనివర్స్ ని సృష్టించొచ్చు, ఎందుకంటే చాప్టర్ వన్ అనేది ఆ లెవెల్లో ఉంది. మీలో ఎవరైనా సినిమా చూసారా? చూస్తే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.